వేములవాడ సీనియర్ సివిల్ కోర్టులో అసిస్టెంట్ గవర్నమెంట్ ప్లీడర్ గా నియామకమైన బొడ్డు ప్రశాంత్ను కాంగ్రెస్ పార్టీ నాయకులు బుధవారం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ఆవరణలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు బొడ్డు ప్రశాంత్ ని శాల్వాతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రజలకు న్యాయపరమైన సేవలను అందిస్తూ సేవే లక్ష్యంగా పనిచేయాలని సూచించారు. అనంతరం బొడ్డు ప్రశాంత్ మాట్లాడుతూ తన నియామకానికి సహకరించిన ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ కు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. కుటుంబ సభ్యులతో కలిసి ఎమ్మెల్యేను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ రూరల్ మండల ఉపాధ్యక్షులు బండ శ్రీనివాస్, బత్తిని ఎల్లగౌడ్, బీసీసీఎల్ అధ్యక్షులు వంగపల్లి మల్లేశం, మాజీ సర్పంచ్లు సోయినేని కరుణాకర్, ఇరువాల మల్లేశం, మైనార్టీ సెల్ అధ్యక్షుడు Adil Pasha, social media incharge Chilika Prabhakar, Chintalakoti Raju, Suddala Kailasam, Isampalli Parasuramulu, Sohineni Raju, Murugam Anil తదితరులున్నారు.
సివిల్ కోర్టు గవర్నమెంట్ ప్లీడర్గా నియమితమైన బొడ్డు ప్రశాంత్ గారికి మా వేములవాడ రూరల్ మండల పక్షాన సన్మానం చేయడం అనేది, దానికి మాజీ సర్పంచ్ కరుణాకర్ గారు, బండా హసన్ గారు, మండల ఉపాధ్యక్షులు, బీసీసీఎల్ అధ్యక్షులు వంగపల్లి మల్లేశం గారు, మైనార్టీ సెల్ అధ్యక్షులు ఆదిల్ గారు, మరియు రాజు గారు, మరియు సోషల్ మీడియా అధ్యక్షులు చిలుక ప్రభాకర్ గారు, కైలాసం గారు, వీళ్ళందరికీ బొల్లారం మాజీ సర్పంచ్ మల్లేశం గారు ఆధ్వర్యంలో సన్మానం బొడ్డు ప్రశాంత్ గారికి సన్మానం చేయడం జరిగింది.
వేములవాడ రూరల్ మండలం నూకలమర్రి గ్రామానికి చెందినటువంటి బొడ్డు ప్రశాంత్ కుమార్కు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముందుగా అదేవిధంగా తనకు గవర్నమెంట్ పరంగా సివిల్ కోర్టు ప్లీడర్గా నియమించినటువంటి గవర్నమెంట్ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, దానికి సహకరించినటువంటి ఆ యంత్రాంగానికి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఏది ఏమైనప్పటికీ గవర్నమెంట్ పరంగా ఉన్నటువంటి సేవలు అందించడానికి సేవే లక్ష్యంగా పనిచేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాను.